Hello dear NEET 2025 students and parents, welcome back to my channel. ఈ సంవత్సరం నీట్ లాంగ్ టర్మ్ కానీ షార్ట్ టర్మ్ కానీ ఎవరైతే తీసుకుని వాళ్ళందరూ లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి రానున్న 5 ఏళ్లలో 75,000 మెడికల్ సీట్లు అయితే పెరగనున్నాయి. మరి కమింగ్ ఇయర్లో నిన్న నిర్మలా సీతారామన్ గారు అయితే ఫైనాన్స్ మినిస్టరు బడ్జెట్ 2025 ప్రవేశపెట్టడం, దానికైతే విద్యార్థులకి పెద్ద వరాలైతే ప్రకటించారు. పెద్ద వరాలు రానున్న 5 ఏళ్లలో 75,000 సీట్లు పెరుగుతున్నాయి అంట. అసలు ఇది నమ్మశక్యం కాని విషయం. ఏటా 10,000 మెడికల్ సీట్లు అంట. ఇలాంటిది ఇప్పుడు నేను ఎప్పుడు చూడలేదు. మరి 10,000 మెడికల్ సీట్లు అంటే అందరికీ మనకి 10,000 మెడికల్ సీట్లు అంటే ఒక్కొక్క రాష్ట్రానికి 29,000, సపోజ్ 28 రాష్ట్రాలు ఉన్నాయనుకో, 28 రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రానికి కనీసం మనకి అది కనీసం వచ్చే అవకాశం ఉంది. ప్రతి రాష్ట్రంలో 300-400 సీట్లు పెరిగే అవకాశం ఉంది. ఈ యొక్క 5,000 చొప్పున మరి 10,000 చొప్పున కేటాయించిన మనకి 10,000 చొప్పున మనకి 28 రాష్ట్రాలు ఉన్నాయి కదా. మరి ఒక్కొక్క రాష్ట్రంలో 400 సీట్లు అయితే పెరిగే రాష్ట్రం ఉన్నది. ఏపీలో 400 సీట్లు పెరుగుతాయి, 400 సీట్లు పెరుగుతాయి. తెలంగాణలో 400 సీట్లు పెరిగే అవకాశం. ఇక తెలంగాణ విద్యార్థులకైతే చెప్పాల్సిన అవసరమే లేదు, వాళ్ళకి ఈజీగా సీట్స్ వచ్చేస్తే కాంపిటీషన్ కూడా లెస్ కాంపిటీషన్ ఉంది. తెలంగాణ విద్యార్థులు ఎట్టి పరిస్థితులు. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు కొంచెం మరి అక్కడ కాలేజీలు కన్నా తక్కువ కాబట్టి అక్కడ మరి కొంచెం కాంపిటీషన్ ఉన్నమాట అయితే వాస్తవం. 400 పెరిగినా కానీ కాంపిటీషన్ అయితే ఉంటుంది. తెలంగాణ స్టూడెంట్లు అయితే కాంపిటీషన్ కొంచెం తక్కువ. ముఖ్యంగా వార్తల్లోకి వెళ్ళినప్పుడు 5,000 సీట్లు అయితే పెంచుతున్నారు. 75,000 సీట్లు 5 సంవత్సరాల్లో పెంపు. ముఖ్యమైన వార్తల్లో ఏటా 10,000 మెడికల్ సీట్లు పెంపు, కేంద్ర ఆర్థిక మంత్రి ప్రకటన. అన్ని జిల్లాల్లోనూ డే కేర్ క్యాన్సర్ సెంటర్లు, ఈ సంవత్సరంలో 200 సెంటర్లు. క్యాన్సర్, దీర్ఘకాల రోగాల ఔషధాల చికిత్సకు వాడే 36 మందులపై కస్టమ్స్ డ్యూటీ మినహాయింపు. ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖకు 99,858.56 కోట్ల కేటాయింపు. ఇటీవల క్యాన్సర్ బారిన పడుతూ ఎంతోమంది రోగులు ఆసుపత్రులు బారుతున్న ఈ సమస్యలు గుర్తించిన కేంద్రం. ఇది క్యాన్సర్కి సంబంధించిన వార్త. కేంద్ర ఆరోగ్య కుటుంబ శాఖ మంత్రిత్వ శాఖ ఈసారి బడ్జెట్లో 99,850 కోట్లకైతే కేటాయించడం జరిగింది. గత బడ్జెట్లో 89,974.12 కోట్లు కేటాయించింది. ఈసారి 11% మేర పెంచుతున్నట్టు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. అలాగే దేశంలో వచ్చే ఏడాది నుంచి మెడికల్ కాలేజీలు, ఆసుపత్రుల్లో అదనంగా 10,000 సీట్లు పెంచుతున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి నీట్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి ఈసారి కాంపిటీషన్ అయితే తగ్గనుంది డెఫినెట్గా. మనకి 2025, 2025, 26 మరి ఎడ్యుకేషన్ మరి విద్యా సంవత్సరానికి సంబంధించి ఎవరైతే నీట్ 2025 రాస్తారో నీట్ 2025 నుంచి 5,000 చొప్పున ప్రతి సంవత్సరము పెరుగుతాయి అంట. 10,000 చొప్పున ప్రతి సంవత్సరము పెరిగే అవకాశం, 10,000 చొప్పున ప్రతి సంవత్సరం పెరిగితే టోటల్గా 5 ఏళ్లలో వీళ్ళు 75,000 అంటున్నారు. మరి ఇక పెంచిన ఈ సీట్లను ద్వారా వైద్య విద్యను అభ్యసించాలనుకున్న వారికి ఈ కల సాకారం అయింది, మీ యొక్క కల నెరవేరింది. కాలేజీల్లో మెడికల్ సీట్ల కొరతను దృష్టిలో ఉంచుకుని కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. ప్రతి ఏటా వేలాది మంది విద్యార్థులు మెడికల్ సీట్లు రాక మరో ఏడాది పాటు వేచి ఉండి పరిస్థితులు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా లాంగ్ టర్మ్కి వెళ్తున్నారు. వీటన్నిటికీ చెక్ పెట్టేందుకు ఏడాదికి 10,000 సీట్ల చొప్పున 5 ఏళ్లలో 75,000 పెంచుతున్నట్టు, 75,000 సీట్లు పెంచుతున్నట్టు శనివారం నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన 25-26 వార్షిక బడ్జెట్లో ప్రకటించారు. తమ ప్రభుత్వం గత 10 ఏళ్లలో 1.1 లక్ష అండర్ గ్రాడ్యుయేట్ పీజీ మెడికల్ సీట్లను అందుబాటులోకి తెచ్చిందన్నారు. ఈ సంవత్సరం అయితే మరి 10,000 సీట్లు అయితే వచ్చే తర్వాత సంగతి మనకెందుకు, కానీ ఈ సంవత్సరం ప్రతి ఒక్క స్టూడెంట్కి 25-26 స్టూడెంట్స్కి నీట్ 2025 ఎవరైతే రాస్తారో వాళ్ళకి 10,000 సీట్లు అయితే వస్తున్నాయి. అన్ని రాష్ట్రాలకు కలిపి 10,000 సీట్లు వస్తున్నాయి. ప్రతి రాష్ట్రానికి 400 సీట్లు వస్తున్నాయి. ఏపీకి 400, తెలంగాణకి 400, టీజీకి 400 సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఈ రాష్ట్ర వాటాకు సంబంధించి వైద్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ మొత్తము 99,850 కోట్లు కేటాయించగా ఇందులో వైద్య విద్య సంక్షేమానికి 98 కోట్లు, ఆరోగ్య పరిశోధనలకు 3,900 కోట్లు కేటాయించారు. ఆయుష్కి ఇది ఉంది. మన వీడియోలో ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క సీట్స్ గురించి, నీట్ స్టూడెంట్స్ గురించి, మరి ముఖ్యంగా నీటు ఎవరైతే రాస్తారో మరి వీళ్ళకి 5,000 10,000 సీట్లు అయితే పెరుగుతున్నాయి ఏడాదికి. వీటన్నిటికీ చెక్కి పెట్టేందుకు ఏడాదికి 10,000 సీట్ల చొప్పున 5 ఏళ్లలో 75,000 పెంచుతూ నిర్మలా చేది. ఇది ఈ వాక్యము, ఈ యొక్క స్టేట్మెంట్ మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే మనం నీట్ వాళ్ళం కాబట్టి, నీట్ 2025 స్టూడెంట్స్ కాబట్టి ఈ యొక్క మరి ఇది ప్రతి ఒక్కరికి కూడా ఇది మంచి వార్త అని చెప్పుకోవచ్చు, గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆల్ the best చెప్తున్నాను. మరి మంచిగా చదవండి. నీట్ 2025 నోటిఫికేషన్ రిజిస్ట్రేషన్ కూడా త్వరలో రానుంది. మీ యొక్క సర్టిఫికేట్ కూడా రెడీ చేసుకోండి. దానికి సంబంధించిన అప్డేట్స్ కంటిన్యూస్గా మన ఛానల్లో రావటం అయితే జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే నీట్ 20 UG last year కూడా మన ఛానల్ ద్వారా నీటు ఆంధ్రప్రదేశ్ నీట్ కానీ, తెలంగాణ నీట్ కానీ, మరి నీట్కి వచ్చే సీట్స్ గురించి, ఈ యొక్క కాలేజ్ యూనివర్సిటీ గురించి, NTR University of Health Sciences వాళ్ళు నోటిఫికేషన్లు ఎప్పుడు ఇచ్చారు, మరి వీళ్ళ నోటిఫికేషన్ క్లియర్గా మన ఛానల్ నుంచి రావటం జరిగింది. చాలామంది కూడా మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారు నీట్ స్టూడెంట్స్. ఇంకా మరి కొంతమంది కొత్తగా ఎవరైతే వస్తే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని, కొత్త మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసినా వాళ్ళకి MBBS seats రావటం, సీట్లు వచ్చినాయి. వాళ్ళు మన కామెంట్ చేశారు, మీరు ఇచ్చిన గైడెన్స్ వల్ల మాకు MBBS seats వచ్చినాయి సార్, మీరు టయానికి ఇమ్మీడియట్గా అప్డేట్ ఇవ్వటం జరిగింది. ఆ అప్డేట్ వల్ల, లేకపోతే మేము అప్డేట్ అనేది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మీరు చదువుకోవచ్చు, నీట్లో ర్యాంక్ రావచ్చు, తర్వాత అది అప్డేట్ కూడా నీటు మరి ఈరోజు నోటిఫికేషన్ వచ్చింది, కాలేజ్ యూనివర్సిటీ నోటిఫికేషన్ వచ్చింది, రేపు ఎన్టీఆర్ యూనివర్సిటీ నోటిఫికేషన్ వచ్చింది. ఇలా మనం నోటిఫికేషన్లో ఇమ్మీడియట్గా వాళ్ళకి వాళ్ళకి మనకి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, మీకు ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ మీ యొక్క మొబైల్కి రావటం జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషను మరి సీట్స్ ఎన్ని ఉన్నాయి, మరి ఆంధ్ర కానీ తెలంగాణలో మరి కాంపిటీషను కట్ ఆఫ్ ఎంత ఉందో అది కూడా నేను వీడియోస్ మన దగ్గర డేటా కంప్లీట్ డేటా ఉంది. లాస్ట్ ఇయర్ ఎంత కట్ ఆఫ్ అయింది, ఈ సంవత్సరం ఎంత పెరగవచ్చు అనేది కట్టి డేటా ఉంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Thank you, bye.